ఏపీ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఈసారి దురదృష్టం వెంటాడింది. ఏపీలో కూటమి ప్రభంజనం సృష్టించినా ఆయన మాత్రం ఓడిపోయారు. రాష్ట్ర విభజన టైంలో సొంత పార్టీతో పోటీ చేశాక పదేళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఆ తర్వాత ఈ మధ్య రాజకీయాల్లోకి వచ్చి రాజంపేటలో బీజేపీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన గెలిచి ఉంటే ఏపీలో బీజేపీ నుంచి కేంద్రంలో మంత్రి పదవి తప్పకుండా దక్కేదన్న టాక్ నడుస్తోంది. ఉమ్మడి ఏపీలో లాస్ట్ సీఎంగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి దాదాపు పదేళ్లుగా రాజకీయాలకు దూరంగా హైదరాబాద్లోనే ఉండిపోయారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరారు. అక్కడ యాక్టివ్గా లేరు. తర్వాత బీజేపీలో చేరి మొన్నటి లోక్సభ ఎన్నికల్లో రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేశారు. తన లక్కు పరీక్షించుకున్నారు. కానీ వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. రాజంపేట నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. దీనికి తోడు టీడీపీ, జనసేన ఓట్లు పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్ అవుతాయని భావించారు. జనసేనను బలపరిచే బలిజల ఓట్లు కూడా ఎక్కువే ఉన్నాయి. ఈ సమీకరణాలను బేరీజు వేసుకుని తన బద్ద శత్రువులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డిని ఓడించాలని అనుకున్నారు. కానీ ఏపీలో ఇరవై ఒక్క ఎంపీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిచినా రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం ఓడిపోయారు. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో కూటమికే ఎక్కువ అసెంబ్లీ స్థానాలు దక్కాయి. పీలేరు నుంచి ఆయన సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కూడా గెలిచారు. కానీ పార్లమెంటుకు వచ్చేసరికి క్రాస్ ఓటింగ్ జరిగినట్లు తెలుస్తోంది. టీడీపీ, జనసేన నుంచి కిరణ్ కుమార్ రెడ్డికి ఓట్లు బదిలీ కాలేదని అర్థమవుతోంది. ఆయనకు జనం ఓట్లు ఎందుకు వేయలేదు? ఓట్లేసినా నియోజకవర్గానికి అందుబాటులో ఉండకుండా హైదరాబాద్లో ఉంటారని అనుకున్నారా? కానీ కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం బ్యాడ్ లక్. గెలిస్తే ఆయనకు కేంద్ర కేబినెట్లో తప్పకుండా మంత్రి పదవి దక్కేదని ఆయన అనుచరులు వరి అవుతున్నారు.